Hello friends, welcome back to our channel. మన తెలుగు రాష్ట్రాలైన విజయవాడ, విశాఖపట్నం, హైదరాబాద్లో ఈరోజు బంగారం ధరలు ఎలా ఉన్నాయో క్లియర్గా ఈ వీడియో ద్వారా మనం తెలుసుకుందాం. ఫ్రెండ్స్, మాదొక చిన్న రిక్వెస్ట్, ఎవరైతే మా ఛానల్ని ఫస్ట్ సారి చూస్తున్నారో ఒక లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. అప్పుడు మేము పెట్టే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్గా వస్తాయి. ఓకే ఫ్రెండ్స్, ఇక లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. ఈరోజు బంగారం వెండి ధర ఎంత ఉందో తెలుసుకుందాం. ఫ్రెండ్స్, నేడు బంగారం కొనుగోలు చేయాలనుకున్న వారికి గుడ్ న్యూస్ అనే చెప్పవచ్చండి. నేడు తాజాగా మళ్ళీ తగ్గిన బంగారం ధర, గోరంత పెరిగిన వెండి ధర. ఇక ఈరోజు ప్రజెంట్ మార్కెట్ బంగారం ధర అయితే 22 క్యారెట్ల గ్రాము బంగారం ధరకు 40 రూపాయలు తగ్గుదల నమోదు చేసుకుని 7,045 రూపాయలకు ఈరోజు మార్కెట్లో సేల్ అవుతుంది. 22 క్యారెట్ల 8 గ్రాముల సవర బంగారం ధరకు 320 రూపాయలు తగ్గుదల నమోదు చేసుకుని 56,360 రూపాయలకు ఈరోజు మార్కెట్లో సేల్ అవుతుంది. 22 క్యారెట్ల 10 గ్రాముల తులం బంగారం ధరకు 400 రూపాయలు తగ్గుదల నమోదు చేసుకుని 70,450 రూపాయలకు ఈరోజు మార్కెట్లో సేల్ అవుతుంది. 24 క్యారెట్ల స్వచ్ఛమైన బిస్కెట్ బంగారం ధర గ్రాముకు 44 రూపాయలు తగ్గుదల నమోదు చేసుకుని 7,685 రూపాయలకు ఈరోజు మార్కెట్లో సేల్ అవుతుంది. 24 క్యారెట్ల 10 గ్రాముల తులం బంగారం ధరకు 440 రూపాయలు తగ్గుదల నమోదు చేసుకుని 76,850 రూపాయలకు ఈరోజు మార్కెట్లో సేల్ అవుతుంది. 24 క్యారెట్ల 8 గ్రాముల సవర బంగారం ధరకు 352 రూపాయలు తగ్గుదల నమోదు చేసుకుని 61,480 రూపాయలకు ఈరోజు మార్కెట్లో సేల్ అవుతుంది. 18 క్యారెట్ల గ్రాము బంగారం ధరకు 33 రూపాయలు తగ్గుదల నమోదు చేసుకుని 5,764 రూపాయలకు ఈరోజు మార్కెట్లో సేల్ అవుతుంది. 18 క్యారెట్ల 8 గ్రాముల సవర బంగారం ధరకు 264 రూపాయలు తగ్గుదల నమోదు చేసుకుని 46,112 రూపాయలకు ఈరోజు మార్కెట్లో సేల్ అవుతుంది. 18 క్యారెట్ల 10 గ్రాముల తులం బంగారం ధరకు 330 రూపాయలు తగ్గుదల నమోదు చేసుకుని 57,640 రూపాయలకు ఈరోజు మార్కెట్లో సేల్ అవుతుంది. ఇకపోతే ఈరోజు మార్కెట్లో వెండి ధర అయితే కేజీ వెండికి 1000 రూపాయలు పెరుగుదల నమోదు చేసుకుని కేజీ వెండి ధర 1,01,000 రూపాయలకు ఈరోజు మార్కెట్లో సేల్ అవుతుంది. 10 గ్రాముల తులం వెండి ధర అయితే 1010 రూపాయలకు ఈరోజు మార్కెట్లో సేల్ అవుతుంది. ఇవి ఫ్రెండ్స్ ఈరోజు గోల్డ్ మరియు సిల్వర్ అప్డేట్స్. మరొక వీడియోతో మళ్ళీ మీ ముందుకు వస్తాను. Thank you for watching, friends.